ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. పార్వతీ పరమేశ్వరులని ఆది దంపతులుగా, జగన్మాతా పితరులుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకు వాళ్ళని అంత ఆదర్శంగా చెప్పుకోవాల్సి వచ్చింది అంటే, కుటుంబ వ్యవస్థ అనేది ఏదైతే ఉందో దానికి ఆదర్శంగా ఉంటారు. కుటుంబం కలిసి మెలిసి ఉండాలి, అందరూ ఒకరి పట్ల ఒకరు ఆప్యాయత కలిగి ఉండాలి, ప్రేమాభిమానాలతో మెలగాలి అంటే ఎదుటివారి అభిప్రాయాలకి తల ఒగ్గి తాను బానిసైపోవాలా అనే అభిప్రాయం చాలామందికి కలుగుతుంది. కాదు, ఎవరి వ్యక్తిత్వాన్ని వాళ్ళు నిలబెట్టుకుంటూనే ఇతరుల వ్యక్తిత్వాన్ని వారి అభిప్రాయాలని గౌరవిస్తూ చక్కగా ఎలా ఉండాలో తెలియచెప్తుంది Shiva Parivaram. శివుడి యొక్క వాహనం Nandi. Nandi అంటే మన భాషలో మనం చెప్పుకోవాలంటే వృషభం లేక ఎద్దు అనే ఆబోతు. అమ్మవారి యొక్క వాహనం సింహం, కొన్ని సందర్భాల్లో పులి. పులికి ఎద్దు ఆహారం అవుతుంది. తరువాత వీరిద్దరి యొక్క కుమారులు చెరొక పక్క ఒళ్ళో కూర్చుని ఉంటారు. ఇంకో విశేషం ఏమిటంటే ఇద్దరూ చెరొక ఆసనంలో ఉండరు, ఒకే ఆసనం చాలు. కుటుంబానికి ఒక్కటే ఆసనం అనేటటువంటిది చాలా చక్కగా తెలియచెప్పే కుటుంబం. వాళ్ళిద్దరూ కూర్చోటమే కాదు, వాళ్ళిద్దరి ఒళ్ళో ఇద్దరు కొడుకులు ఉంటారు. ఒకరి ఒళ్ళో కుమారస్వామి ఉంటే మరొకరి ఒడిలో గణపతి ఉంటాడు. గణపతి వాహనం ఎలుక, కుమారస్వామి వాహనం నెమలి. ఇది ఇంకా ఎంత విచిత్రమండి. శివుడేమో నాగాభరణుడు, ఒళ్ళంతా పాముల ఆభరణాలుగా ధరించి ఉంటాడు. మెడలో పాములుంటాయి, చేతులకు పాములుంటాయి, కాళ్ళకి, నడుముకి, ఎక్కడైనా సరే ఆయనకు ఉండేటటువంటివి పాములే ఆభరణాలు. పాములు ఎలుకల్ని తింటాయి, పాముల్ని తింటుంది నెమలి. మరి ఇవన్నీ కలిసి ఉన్నాయి. ఒకరిని చూచి ఒకళ్ళు బుసలు కొట్టుకోవటం కానీ, నా వాహనానికి నీ వాహనానికి పడదని కానీ, నీ పరివారానికి నా పరివారానికి ఇబ్బందని కానీ అనుకోకుండా ఇంత భిన్నమైన ప్రకృతులు, జాతి వైరాలు ఉన్నటువంటి జంతువులన్నింటినీ ఒక్కచోట చేర్చి తమ తమ అభిప్రాయాలు, తమ వ్యక్తిత్వాలు, తమ కర్తవ్యాలు, తమ బాధ్యతలు, తమ విధులు భిన్నంగా ఉన్నటువంటి భార్యాభర్తలు కలిసి ఉండడం అన్నది మనకి శివపరివారంలో కనపడుతుంది.
రుద్రుడేమో మన్మధుణ్ణి దహించాడు, అమ్మవారేమో మన్మధుణ్ణి ఉజ్జీవింపజేసింది. అదేమిటి, నేను దహించిన వాణ్ణి నువ్వెందుకు బతికించావు అని అయ్యవారనలేదు. నేను బతికించాల్సిన అవసరం వచ్చింది, నువ్వెందుకు దహించావు అని అమ్మవారు అనలేదు. ఎవరి పని వాళ్ళు చేశారు, అది ఆయన కర్తవ్యం, ఇది ఈవిడ కర్తవ్యం. ఒకరి కర్తవ్యాన్ని ఒకళ్ళు గౌరవించుకున్నారు. ఒకరి పట్ల ఒకరు అభిమానాన్ని, గౌరవాన్ని, ప్రేమని, ఆదరాన్ని కలిగి ఉన్నారు. ఇలా తమ తమ వ్యక్తిత్వాలని, అభిప్రాయాలని ఇతరుల కోసం త్యాగం చేయకుండానే కలిసి ఉండొచ్చు అనడానికి Shiva Parivaram మనకి చాలా గొప్ప ఉదాహరణగా ఉంటుంది. అందుకే శివుణ్ణి ఆదిదేవుడని, శివపార్వతులని ఆది దంపతులని, పార్వతీ పరమేశ్వరులని జగన్మాత జగత్పితలని, వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు గనక ఎలా కలిసి ఉంటారంటే ఇద్దరూ కలిసి ఒకటే, విడిగా ఉంటే సగం సగమే. ఎలా? వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని కాళిదాసు వారి తత్వాన్ని చక్కగా చెప్పాడు. ఒక అర్థం లేని వాక్కు ఉండదు, వాక్కు లేనిదే అర్థం ప్రకటించబడదు. ఈ రెండూ కూడా పరస్పర పరిపూరకాలు. అంటే ఒక నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసులాగా ఉంటాయి. వీరిద్దరూ కూడా అంతే. అలా కలిసిపోయి ఇద్దరూ కలిసి ఉంటేనే ఒకటిగా అవుతారు అని అన్నంతగా కలిసికట్టుగా ఉండాలి అన్నది ఇది భారతీయ ఆదర్శ కుటుంబానికి ప్రతీక. అందుకని మనం శివుణ్ణి ఆరాధించాలి. ఆరాధించటమే కాదు, ఆదర్శంగా తీసుకోవాలి. ఆదర్శంగా తీసుకుని అనుసరించాలి, ఆచరించాలి. అప్పుడు అన్ని కుటుంబాలు కూడా శివప్రదంగా ఉంటాయి. శివప్రదం అంటే శుభాన్ని కలిగించేవి, ఆనందంగా ఉండేవి, మంగళంగా ఉండేవి అని స్వస్తి.